అందరికీ నమస్కారం. Om Divine9 channel కు స్వాగతం. మన తెలుగు మాసాల్లో ఒక్కో దానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. అలాగే ఇప్పుడు వచ్చిన మార్గశిర మాసం కూడా చాలా ప్రత్యేకమైనది. అదేంటో మనం తెలుసుకుందాం. మాసానాం మార్గశిర్సో అని స్వయంగా శ్రీకృష్ణుల వారే అన్నారు. అయితే ఈ మాసాన్ని అన్ని మాసాల్లోనే అగ్రగణ్యమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. మరి ఈ మాసమే ఎందుకంత విలక్షణమైనది అంటే మార్గశిర మాసాన్ని మార్గశీర్షం అని కూడా వ్యవహరిస్తారు. శీర్షం అంటే అగ్రభాగం అని అర్థం. మాసాలకెల్లా అగ్రగణ్యమైనది కాబట్టి మార్గశిరానికి ఈ పేరు వచ్చింది. ఈ విషయాన్నే తేటతెల్లం చేసేలా మాసాలలో తానే మార్గశిరమని అర్జునునికి గీతాచార్యుడు విభూతి యోగంలో తేటతెల్లం చేశాడు. అర్జునునితో కృష్ణ పరమాత్మ తాను వేదానం సామవేదోష్మి దేవానం వాసవః అంటే ఇంద్రుడు అని చెబుతూనే తాను మాసానం మార్గశీర్షోహం అని ప్రకటించాడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్య భగవానుడు దేవగురువు అయిన బృహస్పతికి సంబంధించినటువంటి ధనురాశిలో సంచరించే పుణ్యకాలాన్ని మార్గశిరం అంటారు. హేమంత ఋతువులో వచ్చే మొదటి నెల. దీనినే జ్యోతిష్యాన్ని అనుసరించి సౌరమాన ప్రకారం ధనుర్మాసమని, చంద్రమాన ప్రకారం మార్గశిర మాసమని అంటారు. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ మాసం ప్రకృతిలో కూడా సౌందర్యాన్ని, శాంతిని సంతరిస్తుంది. మృగశిర నక్షత్రంలో కూడిన పూర్ణమి వచ్చిన కారణంగా ఈ మాసానికి మార్గశీర్ష మాసం అని పేరు. శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసం స్వయంగా ఆయనే అని తెలియజేశాడు. ఈ మాసంలో చేసే ఏ పూజైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవకార్యం చేసినా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని తెలియజేశాడు. చంద్రుడు మనహకారకుడు. ఆ చంద్రుడు అనుకూలంగా లేకపోతే మంచి ఆలోచనలు కలగవు, మానసిక స్థితి సరైన మార్గంలో ఉండదు. అందుకని చంద్రుడు అనుకూలించే కాలంలో మన దైవ పూజలను ప్రారంభిస్తే వాటి మీద శ్రద్ధ బాగా పెరిగి తద్వారా మనోధైర్యం వృద్ధి చెందుతుంది. వృషభ రాశికి చెందినది కావున చంద్రుని సంపూర్ణ అనుగ్రహం ఉండి దైవ కార్యాలని చేసే కొద్దీ చేయాలనిపించే మంచి ఆలోచనలు కలుగుతాయి. ఋతూనాం కుసుమాంకం అనే శ్లోకంలో మార్గశీర్షాన్ని నేనే, 6 ఋతువులు పుష్ప సౌరభాన్ని నేనే, సామవేదానికి చెందిన గానాలలో బృహత్ మాసాన్ని నేనే, ఛందస్సులో గాయత్రి ఛందాన్ని నేనే, శోభ అధికంగా ఉండే వసంతకాలాన్ని నేనే అని భగవద్గీతలోని విభూతి యోగంలో ఆ కృష్ణ భగవానుడే వివరించాడు. మొత్తానికి మార్గశిరం అంటే నేనేనని చెప్పుకున్న మాసమన్నమాట. ఉత్తమమైనవి అనగా పక్షులలో గరుత్మంతుడు, మృగాలలో సింహము, నెలలో మార్గశిర మాసము, వేదాలలో సామవేదము ఎంతో ఉత్తమమైనవి అని భగవద్గీతలో సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే తెలిపాడు. ఇది ప్రకృతి కాంతకు సీమాంతం, తుషార బిందువుల హేమంతం. ఈ కాలంలో పొలాల నుంచి ధాన్యం ఇళ్లకు చేరి ప్రజలు సంతోషంగా ఉంటారని ఉత్తమ మాసంగా పరిగణిస్తారు. మార్గశిరం ఆధ్యాత్మిక భావ వికాసానికి ప్రతీక. కార్తీకంలో పుణ్యనది స్నానాలతో తరించిన భక్తుల హృదయాలు మార్గశిర మాసంలో మరింత భగవత్ చింతనంలో తన్మయమవుతాయి. నిర్మలమైన ఆకాశం మాదిరిగా మనసులు కూడా ఈ మాసంలో నిర్మలంగా ఉంటాయి.
ఏడాదిలో వచ్చే 24 ఏకాదశి తిథిలో ప్రతిదీ పవిత్రమైనదైనా వీటన్నిటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం ఉండదు. ఎందుకంటే అన్ని ఏకాదశుల్ని చంద్రమానం ప్రకారం గణిస్తే వాటికి భిన్నంగా వైకుంఠ ఏకాదశిని సౌరమానం ప్రకారం గణిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. దీన్ని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, స్వర్గద్వార ఏకాదశి, మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్లు తెరుచుకుంటాయని అంటారు. దక్షిణాయనంలో యోగ నిద్రలోకి వెళ్లిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. అలా మేల్కొన్న స్వామిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు మార్గశిర వాసంలో వచ్చే ఏకాదశి రోజున వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్ నారాయణుడిని దర్శించుకుంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే మార్గశిర శుద్ధ ఏకాదశి భగవద్గీత లోకానికి అందిన రోజు కూడా. అంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో చేసేటువంటి ఏ పూజ అయినా, ఏ అభిషేకాలైనా, ఏ హోమమైనా తానే స్వీకరిస్తానని ఆ విష్ణు భగవానుడే తెలియజేశాడు. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కొరలు తెరుచుకొని ఉంటాడు. ఈ రోజుల్ని యమద్రంష్టులుగా చెబుతారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. కనుక కృతజ్ఞత పూర్వకంగా ఈ దినం యమధర్మరాజుని ఆరాధిస్తారు. ఈ పౌర్ణమిని కొరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. మార్గశిరం ఆధ్యాత్మిక భావ వికాసానికి ప్రతీక. తూర్పు తెలతెలవారుతుండగా పొగమంచు ఇంకా విచ్చిపోకముందే ముంగిట రకరకాల ముగ్గులు వరిపిండితోనూ సున్నపు పిండితోనూ వేసి వాటి మధ్య బంతిపూలు తురిమిన గొబ్బిళ్లు పెట్టే ఆడపిల్లలు తెలుగు పల్లెటూళ్ళ ధనుర్మాస శోభకు వన్నెలు చేకూరుస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.